Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. యువ హీరోలతో కామెడీ ఎంటర్టైనర్స్ చేసి మంచి విజయాలు అందుకొని దర్శకుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు maruthi. ఇప్పటిదాకా ఆయన డైరెక్షన్లో 10 సినిమాలు వస్తే అందులో ఒక్క బాబు బంగారం మాత్రమే సీనియర్ స్టార్ వెంకటేష్తో చేశాడు. ఆ సినిమా కూడా ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయింది. దాంతో maruthi స్టార్స్ని హ్యాండిల్ చేయలేడనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయినప్పటికీ maruthini నమ్మి ఏకంగా పాన్ ఇండియా స్టార్ prabhas అవకాశం ఇచ్చాడు. ప్రస్తుతం maruthi డైరెక్షన్లో ఆయన ది రాజా సాబ్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ రొమాంటిక్ హర్రర్ ఫిలిం షూటింగ్ దశలో ఉంది. ఇదిలా ఉంటే దీని తర్వాత కూడా maruthi వరుసగా పాన్ ఇండియా స్టార్స్తోనే సినిమాలు చేయాలని నిర్ణయించుకున్నాడట. ఓవైపు ది రాజా సాబ్ చిత్రాన్ని రూపొందిస్తూనే మరోవైపు తన రైటింగ్ టీంతో కలిసి రామ్ చరణ్ కోసం, allu arjun కోసం కథలు సిద్ధం చేస్తున్నాడట maruthi. వీటిలో రామ్ చరణ్ ప్రాజెక్ట్ ఓకే అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటున్నారు. ప్రస్తుతం చరణ్ చేతిలో గేమ్ చేంజర్తో పాటు బుచ్చిబాబు డైరెక్షన్లో చేస్తున్న ఓ సినిమా ఉంది. ది రాజా సాబ్ రిలీజ్ అయ్యే టైంకి ఈ రెండు సినిమాలను చరణ్ పూర్తి చేసే అవకాశం ఉంది. పైగా చరణ్ ఇంకా ఇతర ప్రాజెక్ట్స్ ఏవీ కమిట్ అవ్వలేదు. దానికి తోడు maruthito సినిమా చేస్తానని గతంలో చిరంజీవి మాట ఇచ్చాడు. చిరు ఇచ్చిన మాట కోసమైనా తన తండ్రికి బదులుగా చరణ్ maruthi మూవీ చేసే ఛాన్స్ ఉంది అంటున్నారు. త్వరలోనే దీనిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.